నమస్తే, welcome to NEWS 8. Raptadu నియోజకవర్గంలోని ఉప్పరపల్లి పరిధిలో దళితుల భూ ఆక్రమణపై దళిత సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం దళితులకు ఇచ్చిన పట్టా భూములను వైసీపీ నుంచి జనసేనలోకి వెళ్లిన కొంతమంది ఆక్రమించారని ఆరోపించారు. 10 ఎకరాల భూమిలో దళితులకు అప్పటి ప్రభుత్వం పట్టాలు ఇచ్చిందని పేర్కొన్నారు. కానీ కొంతమంది అధికారుల నిర్వాకం కారణంగా సర్వే వ్యవహారం ఆగిపోయిందని, తెలుగుదేశం నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీలో ఉన్న కొంతమంది జనసేనలోకి చేరి దళితుల భూములను ఆక్రమించారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడానికి దళితులంతా అండగా నిలిచారని తెలిపారు. అలాంటి దళితులపై ఇలాంటి దమనకాండ సరికాదని హితవు పలికారు. ఈ అంశంపైన భవిష్యత్తులో మరింత ఉధృతంగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
ఎంఆర్పిఎస్ తదితర సంఘాల ఆధ్వర్యంలో 194 8వ లీటర్లో 10 ఎకరాల 50 సెంట్లు భూమిని, ఆ భూమిలో దళితులకు, నిరుపేదలకు, నాయకత్వాలందరికీ కలిసి కూడా అక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ వారు పట్టాలు ఇచ్చిన తర్వాత భూమిని సాగు చేసుకొని, క్లీన్ చేసుకొని, అన్ని రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత టీడీపీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది, ఉప్పరపల్లికి సంబంధించిన వాళ్ళు రావడంతో అవన్నీ ధ్వంసం చేయగా మరి ఎస్కే యూనివర్సిటీ పరిధిలో ఉన్న వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. ఎస్కే యూనివర్సిటీ పరిధిలో ఉన్న స్టేషన్కు కంప్లైంట్ చేయడం జరిగింది. తిరిగి టీడీపీ పార్టీలో ఉన్నటువంటి సునీతమ్మ గారు, లేదు ఇక్కడ పట్టాలు అక్కడ వేసుకోండి మీరు, మీకు అభ్యంతరం లేదు, మిమ్మల్ని మేమేమి ఇబ్బంది పెట్టలేదని చెప్పి సునీతమ్మ గారు స్వయాన మేడం గారే పట్టాలు అక్కడ మార్చడం జరిగింది. గతంలో మార్చిన తర్వాత పట్టాలు ఇష్యూ చేసిన తర్వాత అక్కడంతా శుభ్రం చేసుకొని, క్లీన్ చేసుకొని, వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని క్లీన్ చేసుకున్నటువంటి స్థలంలో తిరిగి వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవన్నీ ధ్వంసం చేసి మరి పొక్లైన్ పెట్టి తీసేయడం జరిగింది. ఆ తీసేసిన క్రమంలో మరి మేమంత పెద్ద ఎత్తున మూవ్మెంట్ చేసి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి దృష్టికి పోగా వారు వెంటనే వచ్చి మరి వాళ్ళ యొక్క సిబ్బందిని, వైసీపీకి సంబంధించిన నాయకులందరినీ అరెస్టులు చేసి పొక్లైన్లు కూడా తీసుకుపోయి, పొక్లైన్లు కూడా అన్ని తీసుకుపోయి మరి స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. గత మల్లికార్జున వర్మ సారు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగింది ఆ విషయాలన్నీ కూడా. మరి ఇటువంటి సందర్భంలో తర్వాత పోయిన తర్వాత కూడా ఈ విషయాన్ని మనం పరిగణలో తీసుకొని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. గతంలో కూడా కలెక్టర్ గారు ఎన్ఓసి, కలెక్టర్ గారు స్వయాన మేడం గారే డెమాలిష్ ఆర్డర్ ఇచ్చి, పోలీస్ ప్రొటెక్షన్లు ఇచ్చి, వీళ్ళంతా జినైన్ పర్సన్స్, వీళ్ళందరూ జినైన్గా ఉన్నారు, ఇక్కడ వాళ్ళకు అభ్యంతరం లేదు, ఎవరికి అభ్యంతరం లేదు, వీళ్ళు పోయి చేసుకోవాల్సిందిగా ఆర్డర్ వేస్తూ ఆర్డీఓ గారికి మరి అలాగే ఎంఆర్ఓ గారికి ఆర్డర్ వేసి చేయడం జరిగింది. మరి ఈ విషయంలో మరి వెంటనే మరి సర్వేర్ గారు వచ్చి కొలతలేసి ఎవరి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మా తెలపడం జరిగింది. ఇలాంటి విషయంలో సర్వే గారు లేట్ చేయడం వల్ల తిరిగి మరి గవర్నమెంట్ ఎలక్షన్స్ రావడంతో నిలబడిపోవడంతో తిరిగి ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది వ్యక్తులు వచ్చి నేరుగా మరి జనసేన పార్టీలోకి పోయి జనసేన వాళ్ళతో మాట్లాడుకొని జనసేన వాళ్ళని తీసుకొచ్చి మరి వాళ్ళతో కొంతమంది అమాయకులు ప్రజలను తీసుకొచ్చి జెండాలు చేతులకి ఇచ్చి ఆ జనసేన పార్టీ జెండాలు మా యొక్క ఎస్సీసీ ల్యాండ్లో మాకు పట్టాలు ఇచ్చినటువంటి భూమిలో పాతడం జరిగింది, కొట్టాలు వేయడం జరిగింది. ఈ విషయాన్ని మరి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి దృష్టికి పోగా వాళ్ళు కూడా నేరుగా అక్కడ పోయి వెంటనే తొలగించండి, ఇవి గతంలో పట్టాలు ఇచ్చారు, ఇది అన్యాక్రాంతం చేయడం నేరం, ఇది చట్టరీత్యా నేరం అవుతుంది, మీరు ఎలాంటి ఇది ఏదని ఇక్కడ తీసేయండి అని చెప్పడం కూడా జరిగింది. అయితే కూడా వాళ్ళు జనసేన పార్టీ పేరు మీద పెట్టుకొని వాళ్ళు కొంతమంది వ్యక్తులు మరి పార్టీ పేరు మీద మా యొక్క మాదిగల హక్కులు, మాదిగల్లో ఉన్నటువంటి పట్టాదారుల మీద జనసేన పార్టీ వాళ్ళు జెండా చేయడం అనేది పార్టీకే అది అవమానకరంగా మేము ఫీల్ అవుతున్నాం. లేకపోతే మేము కూడా మా యొక్క పట్టాలు మేము సాధించుకోవడం కోసం మరి జిల్లా పట్టణం యొక్క బంధులు మరి ప్రకటించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రకటిస్తున్నాం. గతంలో ఆర్డీఓ ఆఫీసులు ముట్టడి చేశాం, ఆర్డీఓ ఆఫీసులు ధర్నాలు చేశాం, ఎంఆర్ ఆఫీసులు ధర్నాలు చేశాం, అన్నీ చేశాం. కలెక్టర్ గారికి దాదాపుగా మరి 8 సార్లు దానా, 8 గ్రీవెన్స్లు దానా మేము అర్జీలు ఇచ్చాం. ఇదిగో ఇప్పుడు తీసేస్తాం, అప్పుడు తీసేస్తామని.